హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే అండి. చేప తీసుకొచ్చారు మా వారు. ఇదిగోండి, ఇది గడ్డి చేప అన్నమాట. ఇదిగోండి, ఉల్లిపాయలు, టమాటా, కొంచెం జీలకర్ర పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం చింతపండు నానేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. మనం స్టవ్ వెలిగించుకుని చేపల పులుసుకి గిన్నె పెట్టుకుందామండి. హీట్ హీట్ ఎక్కుతుంది. గిన్నె పెట్టుకున్నాం కదండి, గిన్నె పెట్టుకున్నాం. దీనికి ఆగిన తర్వాత ఆయిల్ పోసుకుందామండి. గిన్నె హీట్ ఎక్కింది, దీంట్లో ఆయిల్ పోసుకుందామండి. చేపల పులుసు కదండి, ఎక్కువ పడుతుంది. ఒక ఐదు స్పూన్లు, పెద్ద స్పూన్తో ఐదు స్పూన్లు వేసుకున్నాను. చేప వచ్చి రెండు రెండు కేజీలు మూడు కేజీలు ఉంటుందండి. ఆయిల్ కాగిపోయింది కదండి. ఇవన్నీ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి ఇందులో మనం తగినంత ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇదిగోండి, మూడు స్పూన్లు వేసాను. ఇది సరిపోద్ది. ఒక పది పన్నెండు ముక్కలు ఉన్నాయండి ఇవి. ఇందులో ఇప్పుడు మనం కొంచెం పసుపుని, కొంచెం సాల్ట్ వేసుకుని పసుపు వేసుకుంటున్నాం. సాల్ట్ కూడా వేసుకుంటున్నాం చూడండి, రెండు స్పూన్లు వేసి. ఇలా ఉడకనియండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ముక్కలు ఉన్నాయి కదండి, ఒక మూడు స్పూన్లు వేస్తాను. ఇదంతా పచ్చివాసన పోయేలాగా దీన్ని బాగా కలిపేసుకుని మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. మూత పెట్టుకున్నాను. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఉల్లిపాయ, జీలకర్ర, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఇందులో మనం ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, ఇప్పుడు కారం కూడా వేసుకున్నాను. కారం కూడా ఎక్కువ పడుతుందండి. రెండు, మూడు, నాలుగు, ఐదు స్పూన్లు కారం వేస్తాను. అంతా కలిపేసుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చి ఇలా ఉడికించేసిన తర్వాత మనం ఒక కొన్ని నీళ్ళు వేసుకుని మొత్తం ఉడికిపోద్ది అనమాట. మొత్తం కలిసిపోయి కొంచెం వాటర్ వేసుకుందాం, ఒక చిన్న గ్లాసు. బాగా ఉడికిన తర్వాత మనం చేప ముక్కలు వేసుకుందాం. చూసారా ఉడికిపోతుంది, ఆయిల్ కూడా వచ్చేస్తుంది కదా. మనం ఇందులో చేప ముక్కలు వేసుకుందాం. శుభ్రం ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇదిగోండి చేప ముక్కలు.
మనం చేప ముక్కలు వేసుకున్నాం కదండి. మనం ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం. మొత్తం ఇది ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ ఈ ముక్కలకి ఒక్కొక్కరు ఒక్కో టైపు. చింతపండు పులుసు వేసాక కొంతమంది ముక్కలు వేస్తారు. ఈ చేప ముక్కలు వేసిన వెంటనే చింతపండు వేసేస్తారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా వండుతారండి, అందరూ ఒకలా వండరు కదండి. బొచ్చు కన్నా ఈ కట్ ఈ చేప చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. అది ఇప్పుడు మనం ఆయిల్ అంతా వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకుందాం. చింతపండు పులుసు వేసేస్తున్నాను. ఈ పులుసు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మనం ఇవన్నీ ఇలాగా కలిపేస్తాం. ఇందులో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. దింపే ముందు కొంచెం వేసుకుందాం. వేసేసుకుని ఇది ఒక మరుగు మరిగాక అప్పుడు మనం ఉప్పు అది చూసుకుందామండి. మూత పెట్టేసి ఒకసారి చూద్దామండి.
ఇదిగోండి, ఒకసారి ఉప్పు చూద్దామండి. కొంచెం సాల్ట్ వేద్దామండి. అన్నీ కరెక్ట్గానే సరిపోయాయి. ఇదిగోండి, బాగా మరిగిన తర్వాత మూత పెట్టేసుకుందాం. ఒకసారి మళ్ళీ మూత తీసుకు చూసుకుందామండి. పులుసు మొత్తం మరిగిపోతుంది కదండి. ఫైనల్గా ఇదిగో ఆయిల్ పైకి వచ్చింది, పులుసు మరిగిపోయినట్టేనండి. ఇలా ఆయిల్ పైకి వస్తే ఏ కూరలన్నా ఉడికిపోయినట్టు అన్నమాట అండి. మనం ఒకసారి మళ్ళీ సాల్ట్ వేసాం కదా, ఉప్పు చూసేసి సరిపోయిందండి. మొత్తం అన్నీ కూడా సరిపోయాయి. ఇందులో కొంచెం ఫిష్ మసాలా ఉంది, వేస్తాను దింపే ముందు. కొంచెం ఫిష్ మసాలా వేస్తాను ఫ్లేవర్ కోసం అండి. ఇదిగోండి మరిగిపోయింది పులుసు. ఇదిగోండి ఇదిగోండి ఫిష్ పులుసు. మిగిలిన కొత్తిమీర కూడా మనం వేసేసుకుందాం. ఇదిగోండి మిగిలిన కొత్తిమీర వేసేసుకుందాం.
మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం అండి. ఆయిల్ అంతా వస్తుంది కదా, ఇంక కట్టేసుకోవడం అండి. పులుసు అంతా మరిగిపోయింది, అన్నీ కూడా కలిసిపోయి. నేనైతే ఇంకా లాస్ట్లో కొంచెం ఇది ఎద్దును, ఏంటంటే మెంతిపొడి వేస్తాను కొంచెం. అయిపోయింది మెంతిపొడి. అందుకే ఈవేళ ఇలాగే పులుసు చేస్తాం కాబట్టి నా ఛానల్ చూస్తున్నారు కదండి, ఫాలో అవుతూ ఉండండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ చేపల పులుసు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మేము ముందుకు వస్తాను. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం.